ఓం నమః శివాయ. అఖిలాండకోటి బ్రహ్మాండమునందలి ఆర్యావర్తమునందు నైమిషారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమం నిర్మించుకొని సకల పురాణాలు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సుతమహాముని కాలం గడుపుచూ ఉండేవాడు. ఒకనాడు శౌనకాది మునులు సుతమహామునిని కార్తీక మాస మహత్యమును వివరించి కార్తీక మాస ఫలము తెలుపగలరని కోరారు. అప్పుడు ఆ సుతమహర్షి, ఓ ముని పుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరగా బ్రహ్మదేవుడు అతనికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధానమును నేను మీకు వినిపిస్తాను అని చెప్పాను. ఈ కథను వినటం వలన మానవులకు ధర్మార్థములు కలుగుటయే కాక వారు ఇహమునందు పరమునందు సకల ఐశ్వర్యములతో తులతూగెదరు. కావున శ్రద్ధగా ఆలకించండి అని సుతమహాముని చెప్పెను. పూర్వం ఒకానొక రోజున పార్వతీ పరమేశ్వరులు ఆకాశంలో విహరించుచుండగా పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలుగజేసేది, సకల మానవులు వర్ణభేదము లేకుండా ఆచరించేది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆచరించేది అట్టి వ్రతముని వివరించండి అని పార్వతీదేవి కోరెను. అప్పుడు పరమేశ్వరుడు చిన్న చిరునవ్వు నవ్వి, దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కాందపురాణంలో చెప్పబడింది. దానినిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజునకు వివరింపబోవుచున్నాడు అని మిథిలా నగరం దిశగా చూపించెను. అటు మిథిలా నగరంలో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి అర్ఘ్యపాదములతో సత్కరించెను. కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై చల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమైతిమి. తమ పాదధూళిచే నా దేహం పవిత్రమైనది. తమరు ఇలా ఎందుకు వచ్చారో సెలవీయండి అని వేడుకోగా, అందుకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞమును చేయ తలపెట్టిని. దానికి కావలసిన అర్ధబలమును అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభించాలని నిశ్చయించి ఇలా వచ్చాను అని పలుకగా, జనక మహాముని, చంద్రమ అటులచే ఇచ్చెదను, స్వీకరింపుడు అని చిరకాలము నుండి నాకొక సందేహం కలదు. అలాంటి దైవజ్ఞులు అడిగిన ప్రశ్నను తీర్చడం నా అదృష్టమని భావించి అడగమని కోరెను. అప్పుడు గురురత్న, సంవత్సరంలో కల మాసములలో కార్తీక మాసమే ఎలా పవిత్రమైంది? ఆ మాసం గొప్పతనం ఏంటి అని అడిగాడు. ఈ సంశయం నాకు చాలా కాలం నుండి ఉంది. కావున తాము కార్తీక మాసం యొక్క మహత్యం గురించి వివరించవలసిందని ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయంను తీర్చగలను. నేను చెప్పబోయే ఈ వ్రతకథ సకల మానవులు ఆచరించదగినది, సకల పాపహారణమైనది. ఈ మాసంలో ఆచరించే వ్రతం యొక్క ఫలితం కూడా ఇంత అని చెప్పనలవి కాదు. వినటం కూడా ఆనందదాయకమైనది. అంతేకాక వినినంత మాత్రమునే ఎట్టి నరక బాధలు లేక ఇహమునందు పరమునందు సౌఖ్యములు పొందగలరు.
శ్రద్ధగా ఆలకింపమని ఇట్లా చెప్పసాగెను. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానమును తెలుపుట. ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసువాడైనను ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి యందు ఉండగా వేకువజామున లేచి కాలకృత్యములను తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన అగణిత పుణ్యఫలం లభించును. కార్తీక మాస ప్రారంభము నుండి ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించుచుండవలెను. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవతయగు దామోదరుణ్ణి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడము అని ధ్యానించి ఈ వ్రతం ప్రారంభించవలెను. ఓ రాజా, ఈ వ్రతమాచరించు దినములలో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణులకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీట మునిగి సూర్యభగవానునకు అర్ఘ్యప్రదానమొసగించి పితృదేవతలకు క్రమ ప్రకారముగా తర్పణములొనర్చి గట్టుపై 3 దోసిళ్ల నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసమునందు పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మొదలైన నదుల్లో ఏ ఒక్క నదిలోనైనా స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలము కలుగును. తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పములను తానే కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతునికి పూజ చేసి గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకొని పిమ్మట అతిథి అభ్యాగతులను పూజించి వారికి ప్రసాదమిచ్చి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ రావి చెట్టు మొదట కానీ కూర్చుండి కార్తీక పురాణమును చదవవలెను. ఆ సాయంకాలము సంధ్యావందనము ఆచరించి శివాలయం నందు కానీ విష్ణువాలయం నందు కానీ లేక తులసి కోట వద్ద కానీ దీపారాధన చేస్తే శక్తిని బట్టి నైవేద్యమును తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజించవలెను. మరునాడు మృష్టాన్నముతో భూతతృప్తి చేయవలెను. ఈ విధంగా వ్రతం ఆచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందున్న ప్రస్తుతమందున్న చేసిన పాపములు పోయి మోక్షమునకు అర్హులగుదురు. ఈ వ్రతం చేయుట అవకాశం లేనివారు వ్రతం చేసిన వారలను చూసి వారికి నమస్కరించినచో వారికి కూడా తత్ఫలితము దక్కును. ప్రథమాధ్యాయం మొదటి రోజు పారాయణం సమాప్తం.